5 కోట్ల మంది ఆంధ్రుల ఆకాంక్షలకు అద్దం పట్టేలా సుస్థిరాభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం పయనిస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేస్తోందని అన్నారు. దీనిలో భాగంగానే దేశానికి వెన్నుముకగా ఉన్న అన్నదాతలకు అండగా నిలుస్తామని స్పష్టం చేశారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం మొదటి విడత అమల్లో భాగంగా ఏలూరులోని చొదిమెళ్లలో శనివారం రైతులతో నిర్వహించిన సభ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సాంప్రదాయ దుస్తులతో హాజరైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి ఎడ్లబండిపై సభ ప్రాంగణానికి చేరుకున్నారు. తొలుత అడుగడుగునా పూలవర్షంతో స్థానిక నాయకులు, ప్రజలు ఎమ్మెల్యే చంటికి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో 998 మంది లబ్ధిదారులైన రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా తొలి ఏడాదిలో మొదటి విడత పెట్టుబడి సాయంగా విడుదలైన 69,86,000 రూపాయల విలువైన నమూనా చెక్కును ఎమ్మెల్యే చంటి రైతులకు అందించారు. అలాగే పలువురు కౌలు రైతులకు కౌలు కార్డులను అందించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రైతులను ఉద్దేశించి ప్రసంగించిన ఎమ్మెల్యే బడేటి చంటి రైతే దేశానికి రాజు అని అభివర్ణించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నామని అన్నారు. గతంలో సంక్షేమాలు అమలు చేయలేక చేతులెత్తేసిన వైసీపీ నాయకులు ఇప్పుడు అభూత కల్పనలతో, కొత్త నాటకాలతో, అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఇచ్చిన మాటకు కట్టుబడిన కూటమి ప్రభుత్వాధినేతలు దృఢ సంకల్పంతో సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే వైసీపీ నాయకులు నోళ్లు మూతపడుతున్నాయని దుయ్యబట్టారు. అలాగే రైతులకు అందుబాటులో ఉండేలా చొదిమెళ్లలో స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని స్థానిక రైతులు, ప్రజల కరతాళ ధ్వనుల మధ్య ఎమ్మెల్యే చంటి ప్రకటించారు. APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ అర్హులైన రైతులందరికీ న్యాయం చేసే దిశగా కూటమి ప్రభుత్వం పయనిస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో AP SC finance corporation director Dasari Anjaneyulu, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, Eluru నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, ఏలూరు అర్బన్ తహసీల్దార్ Kunche Gayatri, Shanivarapeta cooperative bank chairman Koneru Vamsikrishna, cluster incharge Reddy Nagaraju, 27వ division incharge Edlapalli Siva, division Janasena incharge Bezawada Nagabhushanam, division co incharge Bodem Venkatrao, co cluster incharge Arepalli Tirupathirao, Eluru నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రైతు సంఘం అధ్యక్షులు చల్లారి శ్రీనివాస్ మరియు నీటి సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లో అందరికంటే ఎక్కువ రైతులు ఉన్నది చొదిమెళ్ల గ్రామం అనే ఉద్దేశంతో ఈ చొదిమెళ్ల గ్రామంలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాత్రే చెప్పాను నేను, పొద్దునకి ఇక్కడ ప్రోగ్రాం పెడతామని చెప్పి. మరి ఇంత ప్రోగ్రాం ఎంత ఘనం సక్సెస్ చేసినందుకు మరి అందరికీ కూడా చొదిమెళ్ల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనంతో ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో చెత్త పన్ను రద్దు చేసి ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో కూడా చిరస్థాయిగా ఉండిపోయేటట్టుగా చెత్త పన్ను రద్దు చేయడం జరిగింది. అలాగే పెన్షన్ వచ్చేసరికి ఎవరైతే 4000 మనం ఒక్కసారే ఇస్తా ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వలేరని చూస్తున్నారో, అలాగే 1000 1000 1000 3000 రూపాయలు ఇవ్వలేరని చెప్పి ప్రతిపక్షాలన్నీ కూడా గోల చేసినాయో డెఫినెట్ గా ఫస్ట్ తారీఖున అది ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 7000 రూపాయలు అందించి ప్రతిపక్షాల నోర్లు మూయించాయి. గ్రౌండ్ లెవెల్లో ఏ ఇబ్బందులు ఉన్నాయనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కనుక్కోవాలనే ఉద్దేశంతోనే రాత్రి పగలు అనుకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో అదే విధంగా నాయకులు కూడా అందరి దగ్గరికి తిరగాలనే ఉద్దేశంతోనే మమ్మల్ని కూడా కార్యక్రమాలు పెట్టి ప్రతిదీ కూడా నిర్వహిస్తేనే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వస్తాయి, వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలనేది మనకు తెలుస్తాయి అనేది. ఈ కూటమి ప్రభుత్వానికి మీరైతే మద్దతు ఇవ్వడమే కాదు, వాయిస్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలని బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని సభాముఖంగా తెలుసుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని మరి చొదిమెళ్ల గ్రామంలో నిర్వహించినందుకు నాకు కూడా గర్వ కారణంగా ఉంది. ఈ రోజు అన్నదాత ఎప్పుడు కూడా సుఖీభవ కింద ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.
సుఖీభవ, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకి ఏదైతే మాట ఇచ్చారో పెట్టుబడి సాయం కింద మరి 20,000 రూపాయలు అందిస్తామని మాట ఇచ్చిన ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మరి ఈ రోజున తొలి విడత చెక్కుల్ని పంపిణీ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క ఏరియాలో మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, కష్టాలని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా రైతులందరికీ కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి 3 దఫాలుగా మరి సంవత్సరానికి 20,000 రూపాయలు అందించడం. మరి ఈ రోజున మన ఏలూరు కార్పొరేషన్ లో 7 పంచాయతీలు కలిసి మరి దాదాపుగా 998 మంది మరి లబ్ధిదారులకి ఈ రోజున 69,86,000 రూపాయలు అందించుకోవడం జరుగుతుంది.
రైతు అనేటువంటి వ్యక్తి లేకపోతే ఎవరికి కూడా అన్నం దొరికేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజున పొలాలన్నీ కూడా రియల్ ఎస్టేట్ గానో, ఇండస్ట్రీస్ గానో ఇతరితర కనెక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో మరి రైతు పండించే రైతే కరువు అయితే రేపొద్దున ఆహారం దొరికేటువంటి పరిస్థితి ఉండదు, ఆహార కొరత ఏర్పడుతుంది, ఆకలి మంటలు ఏర్పడతాయి అనేటువంటి ఆలోచనతో ఈ రోజున విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఈ దేశాన్నే ప్రపంచ పటంలో నిలిపినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి నరేంద్ర మోడీ గారు 20వసారి రైతుల అకౌంట్లో డబ్బులు వేయటం ఈరోజు.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా ఈరోజు డబ్బులు వేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం దాన్ని అమలు చేయడం కోసం రేపు 15వ తారీఖు నుంచి అమలు జరుగుతూ ఉంది. ఆడపడుచులు ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రంలో ప్రయాణించేటువంటి, ఫ్రీగా ప్రయాణించేటువంటి వెసులుబాటున అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాలు చేస్తూ ఉంది.
గతంలో ఒక వ్యవసాయం చేయాలి అంటే 10 మంది కూలీల్ని పిలిస్తే 20 మంది వచ్చేవాళ్ళు. ఇవాళ లెక్కేసుకుంటే 10 మందిని రమ్మంటే ఇద్దరు వస్తారు. ఏంటంటే రైతాంగం తగ్గిపోయింది. అలా తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఇవాళ ప్రతి ఇంట్లోనూ ఒక ఇంజనీర్లు, డాక్టర్లు తయారయ్యారు.
మా అన్నగారైన ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆశీస్సులతో మాకు ఎరువులు తెచ్చుకోవాలంటే బస్తాకి అదనంగా 50 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు తగ్గించాలంటే ఆయన అనుభవిస్తే ఈ పక్క కూడా ఖాళీగా ఉంది. మా అక్కడ మెయిన్ బ్రాంచ్, ఇక్కడ ఆ బ్రాంచ్కి తగ్గట్టు చిన్న డిపో పెట్టుకుని పొద్దున ఈ పని భారం ఎక్కువ ఉంది. ఆ పని భారం ఎక్కువ ఉండడం వల్ల మా రైతాంగం చేసుకోలేకపోతున్నారు. మా యందు దయించి ఆ కరువు పని తీసుకొస్తే మీ అందరం సంతోషిస్తామని ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనకి ఏలూరు పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. శుభకార్యాలకు వెళ్ళండి, మహిళల తీరు కార్యక్రమాలకు వెళ్ళండి, గొప్ప మంగమ్మ గుడికి వెళ్ళండి, కోట సత్తమ్మ గుడికి వెళ్ళండి, మధ్యాహ్న స్వామి గుడికి వెళ్ళండి, ద్వారకా తిరుమల వెళ్ళండి, షష్ఠి ఉత్సవాలకు వెళ్ళండి, విజయవాడ ఇటు జంక్షన్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా 27 మండలాల్లో.
నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఏనాడు ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో రైతుకి కేంద్ర ప్రభుత్వంతో కలిపి 20,000 రూపాయలు అందిస్తారని చెప్పినటువంటి మాటను నిలబెట్టుకుంటూ 3 విడతలుగా ఈనాడు 5,000, మరొకసారి 5,000, మరొకసారి 2,000, మొత్తం కేంద్ర ప్రభుత్వంతో కలిపి 20,000 రూపాయలని రైతులకి అందించడం జరుగుతుంది.